Hi friends, welcome to Nagajyothi vlogs. పిల్లలకి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక మనకైతే ఒక తలనొప్పి తగ్గిపోయినట్టు అయింది కదా, అవునా కాదా? నిజం చెప్పండి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి మా పిల్లలకు బుక్కుల కోసం అయితే నేను మా ఫ్యామిలీ అందరం కలిసి స్కూల్కి అయితే పోయి బుక్కులు తీసుకోవడానికి పోయినాము. ఇక మా కొడుకు బుక్స్ అయితే తెచ్చినాం. వాటికి కవర్లు వేయాలి, అది ఒక పెద్ద పని పేరెంట్స్కి. మా కొడుకు చదివే ఫిఫ్త్ క్లాసు. ఎన్ని బుక్స్ ఇచ్చారో చూడండి. కవర్స్ ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు, వాటికి పెన్నులు పెన్సిళ్ళు అన్నీ ఇచ్చారు. అవైతే ఇప్పుడు చూడ చూపించలేకపోతానా, మా కొడుకు దాచిపెట్టుకున్నాడు కాబట్టి. ఇక చూడండి ఇన్ని బుక్స్ అంట. చదువు చారెడు బలపాలు దోసెడు అన్నట్టు అయిపోయింది కథ. ఏం చేద్దాం చెప్పండి. మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు అయితే కొన్ని బుక్స్ ఉండేది, మంచిగా కవర్స్ మనం వేసుకుంటే వేసుకోనేది, లేకపోతే లేదు. ఇప్పుడైతే పిల్లలు చదివితే స పేరెంట్స్కే పని పడుతుంది, పేరెంట్సే అన్నీ చేయాల్సి వస్తుంది. ప్రాజెక్ట్ వర్క్ అని, బుక్లకు కవర్లు వేసుడు అని అన్నిటికీ పేరెంట్స్కే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక వాళ్ళు చదివేదానికి ఇంతింత ఫీజులు ఎన్నో ఉన్నాయి. ఇక మా కొడుకు స్కూల్ పేరు అయితే త్రివేణి కిడ్స్ అనమాట. ఇది మా కొడుకు సంగతి. ఇక మా బిడ్డ సంగతి అయితే ఇక మా కొడుకు మా బిడ్డ స్కూల్ పేరు కిడ్జీ స్కూల్. ఆమెకైతే ఎప్పుడో బుక్స్ తీసేసుకున్నాం, కవర్ వేసినాము, స్కూల్లో బుక్స్ సబ్మిట్ చేసేసినాము. ఇక ఇప్పుడైతే యూనిఫామ్ ఇచ్చేళ్ళు, షూస్ ఇచ్చిళ్ళు అనమాట. ఇక మా కొడుకు కూడా యూనిఫామ్ కొన్నాం, కాకపోతే అది ఆల్రెడీ వేసుకున్నాను, అందుకని చూపించలేకపోతున్నారు. చూడండి షూస్ కూడా ఇచ్చారు, కిడ్జీ అనే నేమ్ అయితే షూస్ పైన ఉన్నది. ఇక ఇదైతే మా బిడ్డదనమాట. ఇక బుక్స్ అయితే స్కూల్లో సబ్మిట్ చేసేసినాము. చూడండి మూడు బుక్స్ అయితే హోంవర్క్ కోసం అని ఇచ్చిళ్ళు, అవైతే బ్యాగ్లో పెట్టుకున్నది. ఆ బుక్స్ అయితే చూపిస్తున్నాను. ఇక మా కొడుకు అయితే ఇన్ని బుక్స్ నోట్సులు అన్నిటికీ కవర్స్ వేయాలి. ఇక నా ఒక్కదాని వల్ల కాదని చెప్పేసి అయితే మా ఆయన హెల్ప్ తీసుకున్నా, మా ఆయన అయితే హెల్ప్ చేసిండండి. నేను మా ఆయన అయితే కూర్చొని ఇక రెండు మూడు గంటలు పట్టింది ఆ బుక్స్ కట్టలు వేయడానికి. చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఇక సరే అని చెప్పేసి అయితే ఇద్దరం వేసుకున్నాము. పాపం మా ఆయన అయితే ప్రతి దాంట్లో నాకు తోడుంటాడండి. ఆయన చదువులు వెనకట్లాగా ఉన్నాయా చెప్పండి? ఏమో ఇప్పుడైతే ఇన్ని ఇన్ని బుక్కులు, ఇంతింత చదువులు, హోంవర్కులు, ప్రాజెక్ట్ వర్కులు వీటితోటే పిల్లలకు సరిపోతుంది. ఇక మనప్పుడైతే ఏమున్నది, చదివినవా స్కూల్కి పోయినవా వచ్చినవా అన్నట్టు ఉండేదన్నమాట. నిజమా కాదా? అవునా కాదా చెప్పండి. ఇక అట్లనో ఇట్లనో బుక్కులకు నేను మా ఆయన అయితే వేయించిన ఇక వాటిని స్కూల్లో సబ్మిట్ చేసేసే పని ఉండే. అదైతే తెల్లారి మా ఆయన స్కూల్లో సబ్మిట్ చేసిండు. ఇక స్కూల్ ఓపెన్ కాబట్టి పిల్లలకి యూనిఫామ్లు అయితే కొనాల్సిందే, కొనేసినాము, అయిపోయింది. ఇక మా ఫస్ట్ టైం అయితే మా పాప యూనిఫామ్ వేసుకుంటుంది, మేము ఫుల్ హ్యాపీ. ఏదైనా కానీ ఫస్ట్ లైఫ్లో వేసుకోవడం అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఏమో ఏ మనం చదువుకున్న చదువులకు ఇప్పటికీ చాలా తేడా ఉండేసరికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అన్నీ ఇంగ్లీష్ మీడియంలో అయిపోయినాయి. మనప్పుడైతే తెలుగు మీడియాలు కూడా ఉండేదనుకో, ఇప్పుడు అది లేనే లేకపోయింది. అసలు తెలుగు చదివినోడే లేదు, తెలుగు మాట్లాడేటోళ్ళే లేకుండా పోయిందండి స్కూళ్ళల్లో. పిల్లలు చదివే చదువుకు మనం పెట్టే డబ్బుకు సంబంధమే లేకుండా పోయింది. ఏంటంటే ఎక్కువ డబ్బులు పెట్టే స్కూల్లో చదివితే ఎక్కువ చదువు వస్తుంది అన్న ఉద్దేశం పేరెంట్స్కి అయిపోయింది. స్కూల్లో వాళ్ళది కూడా అదే మెంటాలిటీ అయిపోయి ఫీజు ఎక్కువ ఉంటేనే పాపులారిటీ ఎక్కువ అన్న కాడికి వచ్చేసి. ఇక మా కొడుకు అయితే యూనిఫామ్ పాతది అనుకో, ఇక మా బిడ్డ ఫస్ట్ టైం యూనిఫామ్ వేసుకునేది, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది.
ఏదైనా ఫస్ట్ వేసుకుంటే మనం ఫొటోస్ తీయడం అయితే కామన్ కదా. యూనిఫామ్ వేసుకొని బ్యాగ్ వేసుకుంటే చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఈ విధంగా అన్న చెల్లె ఇద్దరు యూనిఫామ్ వేసుకొని బ్యాగ్ వేసుకొని స్కూల్కి అయితే ఒకేసారికి వెళ్ళు. మా కొడుకు అయితే కొంచెం ముందు వెళ్ళిపోయింది. ఈ పాప లేట్ తయారవడానికి లేట్ అయింది, అందుకని ఇక లేట్కి వెళ్తుంది వాళ్ళ డాడీతో పాటు. చూడండి స్కూల్కి వెళ్ళడానికి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. స్కూల్లో ఆడుకోవడానికి వాళ్ళకి చాలా గేమ్స్ ఉన్నాయన్నమాట, అందుకని హ్యాపీగా వెళ్తుంది. ఇప్పుడు మా పాప స్కూల్కి పోననైతే ఏడవలేదండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe for more videos. Thank you.